మేం పైనుంచి పోలీసులకు ఆదేశాలు ఇస్తున్నాం, చాలామంది కేసుల్లో ఇరుక్కుంటారు అని ఒకవైపున రైతులను బెదిరించటము, మరోవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని కార్యకర్తల్ని నిర్వీర్యం చేయాలా అన్నటువంటి ప్రేలాపనలు మాట్లాడుతున్నారట. మీరు ఎన్ని ఆటంకాలు కలిగించినా జగన్మోహన్ రెడ్డి గారు రావటం తథ్యం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యిందని కూడా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రచారం కూడా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వాయిదా పడలేదు, రద్దు కాలేదు. తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం వస్తున్నారు. మీరు రైతుల్ని బెదిరించినా రైతులు కూడా చాలా మంది మేము స్వచ్ఛందంగా వచ్చి మాకు జరిగినటువంటి అన్యాయం ఇది అని తెలియజెప్తామని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కర్ణాటక ప్రభుత్వం ఇంత పెద్ద మద్దతు ధర ప్రకటించినా ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాయమాటలు చెప్పటమే తప్ప ఏ రకమైనటువంటి సహాయము చేయటం లేదు, మద్దతు ధర లేదు. పిచ్చాపి పిచ్చాపాటి కార్యక్రమం ఈ మామిడి రైతుల ఫ్యాక్టరీల వాళ్లతో, యజమానులతో మాట్లాడడం తప్ప మరొక కార్యక్రమం చేయకపోగా ఆశ్చర్యకరంగా నాలుగవ తారీఖున, ఈ నెల నాలుగవ తారీఖున టి కుమార్ అనేటువంటి తుమ్మి తుమిండ విలేజ్, చిత్తూరు మండలం సంబంధించిన ఒక రైతు ఇక మామిడి పండిస్తే ఇక గిట్టుబాటు ధర రాదు, ఇంకా ఆత్మహత్యలే శరణ్యం మనకి, కనుక ఈ చెట్లు కొట్టేసుకుందాము అని ఆయన చెట్లు కొట్టేసుకుంటే వెనువెంటనే ఫారెస్ట్ అధికారులు అక్కడ వాలిపోయి ఆ కుమార్ అనే అతన్ని ఒక రోజంతా నిర్బంధించి భయపెట్టి, ఏం జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వస్తాడాడని నువ్వు ఈ రకంగా చేస్తున్నావా అని బెదిరించి నీ కథ చూస్తామనని ఆయన కొట్టినటువంటి చెట్లు నాలుగైదేండ్లు ఉండేటువంటి చెట్లు, ఆ నాలుగైదేండ్ల చెట్లు ఆయన పదహారు చెట్లు కొడితే వెంటనే వాలిపోయి రోజు కొన్ని వందల టన్నుల ఎర్రచందనం తరలిపోతుంటే శేషాచల అడవుల్లో దాన్ని పట్టుకోవటానికి ఏమాత్రము కూడా శ్రద్ధ చూపనటువంటి ఫారెస్ట్ అధికారులు ఈ మామిడి రైతు మీద పడి ఆయనకు ఇచ్చినటువంటి పనిష్మెంట్ పదహారు చెట్లకు గాను పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఫైన్ వేశారు. నాలుగవ తారీఖున, ఈ నెల నాలుగవ తారీఖున ఒక రోజంతా నిర్బంధించి భయపెట్టి నీ కథ తేలుస్తామనని, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి చెట్టు కొడతావా అనని, అయ్యా లేదు, నా బతుకు సర్వనాశనం అయిపోతుంది, ఇంకా ఈ చెట్లు నేను పెంచినా ఉపయోగం లేదు, గిట్టుబాటు ధర కావటం లేదు, అందుకు కొట్టుకుంటున్నాను అని అంటే కూడా వినకుండా అతని మీద దాడి చేసినట్టుగా చేసి ఫారెస్ట్ అధికారులు పన్నెండున్నర వేల రూపాయలు పదహారు చెట్లకి. ఇంకేం కొట్టుకుంటాడు అతని చెట్టు అంటే ఒక్కొక్క చెట్టుకు దాదాపు పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు కొట్టినందుకు పనిష్మెంట్ ఆయనకి. ఇది పరిస్థితి ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మామిడి రైతాంగానికి వీళ్ళు చేస్తున్నటువంటి దారుణం. అయినా ఫారెస్ట్ అధికారులు, మా ఈయన పవన్ కళ్యాణ్ గారి అధీనంలో ఉంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్, నువ్వు అయినా ఈ ఎర్రచందనం స్మగ్లర్లని, అటవీ సంపదను దొంగతనం చేసేటువంటి వాళ్లను పట్టుకోకుండా మామిడి రైతును దొంగను పట్టుకున్నట్టు పట్టుకున్నారండి. పవన్ కళ్యాణ్ గారు, మీ డిపార్ట్మెంట్లో చివరకు రైతులను పట్టుకొని వాళ్లను ఎర్రచందనం దొంగల్లాగా చూపించే పరిస్థితి తెస్తున్నారు. పదహారు చిన్న చెట్లు కొట్టినందుకు, నాలుగేండ్ల చెట్లు కొట్టినందుకు అతనికి వేసినటువంటి పనిష్మెంట్ ఇది. అంటే ఎంత భయాన్ని సృష్టిస్తున్నది ప్రభుత్వం రైతుల మీద. ఈ రైతు టి కుమార్ అనేటువంటి రైతు తన పొలంలో పండినటువంటి, తన తోటలో పండినటువంటి ఆ తోతాపురి మామిడి కుళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. రెండు రూపాయలకు కూడా అమ్ముడు పోని పరిస్థితి వచ్చింది. ఇక బతుకు లేదు నాకు, ఆత్మహత్య శరణ్యం, కనుక ఈ చెట్లన్నా కొట్టేసుకొని వ్యవసాయం చేసుకుందాము, ఏదో మెట్ట భూమి అని అనుకొని మెట పంట వేసుకుందాం అని కొట్టుకొని పోతే అది ఎక్కడి నుంచి వచ్చినారో, బిన్ లాడెన్ మీద అమెరికా సైనికులు దాడి చేసినట్టుగా ఆ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పల్లెల్లోకి ఎట తెలుసుకున్నారో ఫారెస్ట్ అధికారులు వెంటనే వాలిపోయి అతన్ని నిర్బంధంలోకి తీసుకొని పదహారు చెట్లు జేసీబీతో కొడితే అరగంటలో కొడేస్తారు. ఆ అరగంట లోపలనే వాలిపోయి అతన్ని నిర్బంధంలోకి తీసుకొని అతని మీద వేసినటువంటి ఫైన్ ఇది. ఇలా ఒకవైపున రైతుల్ని, మరోవైపున ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ ప్రభుత్వం మామిడి రైతులతో చెలగాటమాడుతున్నది. గిట్టుబాటు ధరను కల్పించకుండా మాయమాటలు చెబుతున్నది. మేము ఈ రకమైనటువంటి సద్విమర్శలు చేస్తే తట్టుకోలేక మా మీద పడి రక్కుతున్నారు. ఈరోజు కూడా ఎవరో ఒక నాయకుడు చెప్పినాడు, ఆడెవరో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తిదే ఫ్యాక్టరీ ఉన్నది, ఆయన ఎంత ఇస్తున్నాడు, ఆయన ఎంత ఇచ్చినా మేం ప్రజల పక్షాన నిలబడి పోరాడతామే తప్ప వైఎస్ఆర్ పార్టీనా మరొక పార్టీనా అన్నటువంటిది కాదు. ఇక్కడ రైతుకు మేలు జరగాల, రైతుకు గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించాలా, ఆ ప్రభుత్వం కల్పించాల్సినటువంటి బాధ్యతను విస్మరించినందుకు మా నాయకుడు ఆ రైతులను పరామర్శించి ఈ ప్రభుత్వం మెడలు వంచటానికి వచ్చినారు. మీరు రైతులు నిలబడ్డప్పుడు ఇచ్చినటువంటి టోకన్లలో కనీసం మీరు ఏ ధర ఇస్తారు అన్నటువంటిది కూడా లేదు, అది కూడా ప్రకటించటం లేదు. వాళ్ళు ఎవరు ఈ ఫ్యాక్టరీ యజమానులు మీకు ఎంత ధర ఇస్తున్నాము అన్నటువంటిది కూడా లేదు. పాపం రైతులు కూడా ఈ మామిడి వదులుకుంటే చాలరా అనేటువంటి బాధలో వాళ్ళు ఉంటే దాన్ని ఏ రకంగా దోపిడీ చేయాలని చూస్తున్నారో చాలా స్పష్టంగా తెలుస్తున్నది. వందల వేల హెక్టార్లలో, లక్షల హెక్టార్లలో మామిడి రైతుల యొక్క వేదన ఇది. ఈ మామిడి రైతుల వెతలు తీర్చాల్సినటువంటి ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. మా నాయకుని పర్యటన మీద నిర్బంధాలు చేయటానికి ప్రయత్నం చేస్తున్నది, మామిడి రైతులను బెదిరిస్తున్నది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద క్రిమినల్ కేసులు బనాయిస్తున్నాము అని లీకులు వదులుతున్నది, ఆ మామిడి రైతులకే ఈ రకమైనటువంటి హెచ్చరికలు చేస్తున్నది. మీరు ఎన్ని హెచ్చరికలు చేసినా, ఎన్ని భయాలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదని చాలా స్పష్టంగా ఇంతకుముందు చిన్న కాగితంలో చూపించాను. ఈ twelve thousand seven hundred fifty అన్నటువంటి ఫైన్ ఈ టీ కుమార్ అన్నటువంటి రైతుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేసినటువంటిది. పదహారు చెట్లు. ఆయన నిజానికి పాపం ఆ ఫారెస్ట్ వాళ్ళు నిర్బంధించకపోతే అన్ని చెట్లు కొట్టుకొని ఉండేవాడు. ఇప్పుడు ఆయనకు అన్ని చెట్లు కొట్టుకునే అవకాశము కల్పించలేదు.
మళ్ళీ పదహారు చెట్లు కొట్టినందుకు ఫైను వేసినారు. ఇక నా బతుకెట్లా అని ఆ రైతు ఆక్రందన అంతా ఇంత కాదు. ఇది పరిస్థితి ప్రభుత్వంలో. మీరు ఇలా బెదిరించినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను ఆపలేరు, ప్రజా సముద్రాన్ని కూడా అడ్డుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే మేమేదో సమీకరిస్తున్నాము అని మీరు ప్రచారం చేసుకోవాల్సిందే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే అత్యంత ప్రజాకర్షణ, ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు. ఆయనకు ఆయన పర్యటనకు వచ్చినప్పుడు ఎక్కడైనా కూడా రాష్ట్రంలో వేలాది మంది ప్రజలు తరలి రావటం జరుగుతుంది. ప్రభుత్వం, ముఖ్యంగా పోలీసు అధికారులు ఆయనకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. బాధ్యత నుంచి తప్పించుకొని మేము రక్షణ కల్పించలేము అని చెప్పి ఆయన వచ్చిన తర్వాత ఆయన మీద, మా పార్టీ నాయకుల మీద, మా అందరి మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టాలనుకుని ప్రభుత్వం యొక్క ఒత్తిడికి లొంగి అలాంటి చర్యలకు పాల్పడవద్దని డెమోక్రాటిక్ గా ప్రజాస్వామ్యవాదులుగా ఉండవలసిందిగా నేను కోరుతున్నా. మేం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు, ప్రభుత్వం, రాజ్ రాజ్యాంగం మాకిచ్చినటువంటి హక్కుగా రైతులను పరామర్శించటానికి మా నాయకుడు వస్తున్నారు. ఆ నాయకునికి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది, ఆ ప్రభుత్వంలో భాగమైనటువంటి పోలీసు అధికారులదేనని తెలియజేస్తున్నాను.
సార్, నిన్న మార్కాపురంలో పవన్ కళ్యాణ్ జగన్ ని ముఖ్యమంత్రి కానివ్వను, రానివ్వను అంటున్నారు.
మన చిన్నప్పుడు ఒక సామెత ఉంది, కణములో ఒక ఆయన కాళ్ళు లేని ఆయన అటు దారిలో పోయే వాళ్ళనందరినీ కూడా, ఏయ్ మీ దగ్గర ఉండేటి నా దగ్గర పెట్టేయండి, నేను లేస్తే మనిషిని గాను అంటాడట. అతను లేచేది లేదు, కానీ భయపడిన వాళ్ళంతా ఓ వీడు లేచాడు మా కొంపలు ముంచుతాడు, మా కాళ్ళు చేతులు ఇంచుతాడు అని అనుకుని వాళ్ళ దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా భయపడి ఆ దొంగ దగ్గర పెట్టేసిపోయేవాళ్ళంట. అసలు విషయం ఏంటంటే ఆ దొంగకు కాళ్లే లేవు. పవన్ కళ్యాణ్ మాటలు కూడా నిన్న ఆయన చెప్పినటువంటివి, ఆ కణములో కాళ్ళు లేని వ్యక్తి ఏ రకమైనటువంటి బీరాలు పలికినాడో అలాంటి మాటలే. పవన్ కళ్యాణ్ అనేవాడు ఈ సంవత్సరంలో అప్పుడప్పుడు నిద్రలేస్తున్నటువంటి రాజకీయ బుసలు కొట్టేటువంటి ఒక సర్పం లాంటి వాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే పాపం ఆయన మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి లేచి ఇలా ఇలాంటి మాటలు చెప్పి ఆ తర్వాత వెంటనే మళ్ళీ సుషుప్తి అంటే నిద్రలేక జారుకుంటారు. కనుక మేము పవన్ కళ్యాణ్ గారి మాటల్ని చాలా సీరియస్గా తీసుకొని ఆ కనుమలో ఆ కాళ్ళు లేని వాడిని చూసి దారిన పోయే బాటసారులు భయపడినట్టుగా భయపడేటువంటి పార్టీ మా పార్టీ కాదు.
సార్, హెలికాప్టర్కి అనుమతి ఇచ్చారు సార్?
అనుమతి ఇవ్వలేదు.
మీరు పరిశీలించారు కదా, ఆ స్థలానికి అనుమతి ఇచ్చారా హెలికాప్టర్?
మీకు తెలుసును ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల మీదనని. ఇప్పటికే మేము రెండు సార్లు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఆయనకు పర్మిషన్ లెటర్లు కూడా ఇవ్వటం జరిగింది. వేచి చూస్తున్నాం. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు రావటం తథ్యం.
రోడ్డు మార్గాన వస్తున్నారు అనేసి చెప్పి పెద్దిరెడ్డి గారు అన్నారు సార్, నిన్న ప్రెస్ మీట్ పర్మిషన్ ఇవ్వలేదు.
ఎవరున్నారు? ఉండొచ్చు. అదే ఇవ్వకపోతే పెద్దిరెడ్డి గారు చెప్పింది కరెక్ట్,
వస్తారు వస్తారు.
వస్తారు, వచ్చేది గ్యారంటీ.